జై మాతా! మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను. జై జై మాతా! స్వతంత్రోద్యమ సాధకులను జిందాబాద్! స్వతంత్రోద్యమ సాధకులకు, స్వతంత్రోద్యమ సాధకులకు, స్వతంత్ర భారత సేవకులకు, స్వతంత్ర భారత సేవకులకు జై జై మాతా!
కదిరి పట్టణంలో గాంధీ పార్క్ నందు మన జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి రోజున మన కదిరి శాసనసభ్యులు, మనందరి నాయకులు గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి నేతృత్వంలో మరియు అదేవిధంగా కూటమి నాయకులు బీజేపీ మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి అన్న గారు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ వివిధ శ్రేణుల్లో ఉన్న నాయకులందరికీ మరియు కూటమి నాయకులందరికీ పేరు పేరున శుభాభివందనాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ దేశాన్ని గాడి తప్పిన ఈ దేశాన్ని శాంతి మార్గం ద్వారానే మనం స్వాతంత్రం సాధించాలా అనే సంకల్పంతో సత్యాగ్రహాలు మరియు అహింసా మార్గాన్ని అనుసరించి ఈ దేశాన్ని భరతమాత దాస్య శృంఖల నుంచి బయటకు తెప్పించినటువంటి ఘనుడు మహాత్మా గాంధీ. ఏ రోజైతే మహిళ అర్ధరాత్రి ఒంటరిగా నడి రోడ్డులో తిరుగుతుందో అదే రోజు మా భారతదేశానికి నిజమైన స్వాతంత్రం అని చెప్పిన బాపూజీ కలలను మనమందరం సాకారం చేయాలా. అదే విధంగా మనకు ఒక పెద్ద అదృష్టం ఏమంటే ఒక కదిరి నియోజకవర్గానికి ఒక దార్శనికుడు ఎమ్మెల్యే కావడం మన అందరికీ శుభసూచకం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఆయన అడుగు జాడల్లో మనమందరం నడుద్దాం. మనమందరం మహాత్మా గాంధీ గారు చూపిన బాటలో ఆయన చెప్పిన ఆశయాలను కొనసాగిద్దాం. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా కదిరి నియోజకవర్గంలో మహాత్మా గాంధీ గారు చెప్పినట్లు గ్రామీణ అభివృద్ధి, పట్టణ అభివృద్ధి, అన్ని కులాలు, అన్ని మతాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని ఈ సందర్భంగా మా గౌరవ శాసనసభ్యులు గారికి తెలియజేసుకుంటూ ఈ అవకాశం చూపించిన మా ప్రియతమ నాయకులు.
సంగ్రామ పోరాటంలో అనేక మంది పాల్గొన్నారు. ఝాన్సీ లక్ష్మీబాయి, వీర శివాజీ, రాణా ప్రతాప్ సింగ్, బాలగంగాధర్ తిలక్, సర్దార్ వల్లభాయ్ పటేల్, లాలా లజపతి రాయ్, సరోజినీ నాయుడు, మన ప్రాంతం నుంచి అల్లూరి సీతారామరాజు, ఎందరో మహానుభావులు, జోరావర్ సింగ్, ఫతే సింగ్ అని 9 సంవత్సరాల చిన్న పిల్లలు కూడా ఈ స్వతంత్రోద్యమంలో పాల్గొన్నారు. వాళ్ళందరి యొక్క శ్రమ కారణంగా ఈరోజు స్వతంత్రాన్ని సంపాదించుకున్నాం. అయితే మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్, ఇంకా ఉండేటువంటి వాళ్ళలో అనేక మంది, దీంట్లో యొక్క తరతమ భేదాలన్నీ కూడా ఎక్కడా లేవు.
అన్న మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ కూడా అన్న.
అందరితో కలిసి మన స్వాతంత్రాన్ని సంపాదించుకున్నాం. మిగతా దేశాలకు వచ్చిండే స్వాతంత్రానికి భారతదేశానికి వచ్చిండే స్వాతంత్రానికి ఒక గొప్పతనం ఏంటంటే, మిగతా దేశాల్లో కొన్ని వర్గాలు మాత్రమే పోరాటాలు చేసి రాజరికానికి వ్యతిరేకంగా పోరాటం జరిగి స్వతంత్రం వస్తే, భారతదేశంలో అహింసా సిద్ధాంతంతో గాంధీ చేసిండేటువంటి యొక్క ఉద్యమంలో కోట్లాది మంది ప్రజలు, ఆ రోజుల్లో ఇప్పుడు దాకా ఉన్న రికార్డు ప్రకారం అయితే అప్పట్లో 30 కోట్ల జనాభా ఉంటే 3 కోట్ల మంది పైగా కేసుల్లో ఉండేటువంటి యొక్క పరిస్థితి, అంటే 3 కోట్ల మంది పైగా నడి వీధుల్లోకి వచ్చి స్వతంత్రం కోసం పోరాడారు. వాళ్ళ యొక్క త్యాగ ఫలాలన్నీ కూడా మనం ఖచ్చితంగా అనుభవిస్తున్నాం. అయితే వాళ్లకు నివాళి అంటే ఈ దేశాన్ని, వాళ్ళు కోరుకున్నటువంటి యొక్క ఈ దేశాన్ని, వాళ్ళు సాధించేటువంటి యొక్క ఈ దేశాన్ని సర్వతోముఖాభివృద్ధి చేయాలి. అందుకే సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా వికాస్ అనేటువంటి పదాన్ని ఏదైతే మనం భారత ప్రధాని చెప్తున్నాడో దాన్ని మనమందరము కూడా మనం పూర్తి స్థాయిలో మనసా వాచా కర్మణ తీసుకుని వెళ్ళినప్పుడే మహాత్మా గాంధీకి కానీ, అమరవీరులందరికీ కానీ, త్యాగధనులకు కానీ వాళ్ళందరికీ కూడా ఒక నివాళి ఇచ్చినట్లవుతుంది. ఆ పద్ధతిలో మనమందరము కూడా ముందుకు వెళ్ళాలని, మనమందరము కలిసి ఉంటేనే భారతదేశం జగద్గురువుగా మారుతుంది, ప్రపంచానికంతా కూడా శాంతిని అందిస్తుంది. మహాత్మా గాంధీ ఏ విధంగా అయితే శాంతి సందేశంతో ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చాడో, ప్రపంచ శాంతి కూడా అదే అహింసా సిద్ధాంతంతో తీసుకుని రావాలంటే భారతదేశం బలపడాలి. భారతదేశం బలపడాలంటే ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా సమాజం కోసం పాల్గొనాలి. అందుకే నరేంద్ర మోడీ గారు 2014లో ఉపన్యాసం ఇస్తూ మొట్టమొదటి ఒకటే చెప్పాడు, నేను 24 గంటలు పని చేయించినేమో కానీ ప్రధాన సేవకుడిగా భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కనీసం ఒక గంటైనా దేశం కోసం ఆలోచన చేస్తే చాలు, ఈ దేశం త్వరలోనే అభివృద్ధి చెందుతుందని. ఆ విధంగా మనమందరము కూడా ముందుకు పోదాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మహాత్మా గాంధీ జయంతి శుభాకాంక్షలు. అందరికీ ఆదర్శనీయం ఆయన జీవితం. ఈ రోజున రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి నాయకులు మహాత్మా గాంధీ జయంతిని ఆచరించడం కాకుండా, పూలహారం వేయడం కాకుండా, ఆయన చెప్పినటువంటి విధానాల్ని పాటించాల్సినటువంటి అవసరం దేశానికి ఉందని చెప్పేసి బలంగా నేను నమ్ముతున్నాను. అందులో భాగంగానే చిన్నపిల్లలప్పుడు చదువుకుంటాం, సత్యాగ్రహి పాటింపవలసిన నియమాలు ఏందని. అందరూ దాన్ని స్ఫూర్తిగా తీసుకొని సత్యాగ్రహిగా మారాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. మహాత్మా గాంధీ గారు ఏదైతే కలలు కన్నారో గ్రామ స్వరాజ్యం, ఆ గ్రామ స్వరాజ్యం సాధించే దిశగా అందరూ కలిసి అడుగులేద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా కదిరి పట్టణంలో కూడా అందరూ విగ్రహాలు పెట్టేస్తున్నారు, కానీ గాంధీని అయితే మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే చూస్తున్నాము. రోడ్డు మీద ఖచ్చితంగా గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాం. ఈ కూటమి ప్రభుత్వంలో కదిరి నియోజకవర్గంలో మహాత్మా గాంధీ గారిని ప్రతిరోజు కూడా ప్రజలు చూసే విధంగానే ఆలోచన ఉంటుంది. ఎందుకంటే ప్రజలు చూసినప్పుడు ఆ స్ఫూర్తిని కొనసాగించే విధంగా ప్రతిరోజు గుర్తు చేయాలనే ఆలోచనతో చేసేటువంటి కార్యక్రమం కాబట్టి ఈ గాంధీ జయంతి రోజున ప్రజలందరికీ మాటిస్తాను, ఆ కార్యక్రమము సజావుగా చేస్తాం, పూర్తి చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాను. మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మహాత్మా గాంధీ జయంతి శుభాకాంక్షలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అట్లే వీడియో కూడా తీయమ్మా. మా పిల్లలు మీరు మాత్రమే చెప్పండి, మిగతా వాళ్ళకన్నా అందరూ గట్టిగా చెప్పండి. భారత్ మాతా కీ జై, జై మాతా. జెండాలు పూర్తిగా పైకెత్తి జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, మహాత్మా గాంధీ కీ, మహాత్మా గాంధీ కీ.